తెనాలి పట్టణంలో ప్రధాన కూడలి ప్రాంతం మనం చూస్తున్నాం. ప్రకాశం రోడ్డు, గంగానమ్మపేట ప్రకాశం రోడ్డు, పెద్దదైన రోడ్డు ఇది. చూడండి, పెద్ద వ్యాపార కూడలి ప్రకాశం రోడ్డు. ఈ రోడ్డుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి ఎడంచి లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం బస్ స్టాండ్ వెళ్ళొచ్చు. రైల్వే స్టేషన్ కూడా ప్రకాశం రోడ్డు సమీప ప్రాంతంలోనే ఉంటుందన్నమాట, మెయిన్ రోడ్డుకి. పెద్దదైన గంగానమ్మపేట ప్రకాశం రోడ్డు నిత్యం వ్యాపార కూడలి, నిత్యం రాకపోకలు సాగించడానికి రద్దీగా ఉండే ప్రదేశం అన్నమాట ఇది. ఈ ప్రాంతం గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గంగానమ్మపేట పరిసర వార్డుల్లో కొన్ని పనులు కూడా చేస్తున్నారు. కొన్ని రోడ్డు పనులు వేయాలి, కొన్ని రోడ్లు గతంలో వేశారు, మిగిలిన రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న ఒక తెనాలి పట్టణంలో గంగానమ్మపేటను మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపిస్తుంది అన్నమాట ఈ పేట. ఈ లైన్ చివరికి వెళ్తే ఎక్కువ ఆసుపత్రులు కనిపిస్తూ ఉంటాయి, డాక్టర్స్ కనిపిస్తూ ఉంటారు మనకి. ఎడమవైపు లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం తెనాలి బస్ స్టాండ్ వైపు వెళ్ళొచ్చు. కాలేజీ ఇవన్నీ ఇక్కడ చూడొచ్చు అన్నమాట. పెద్దదైన గంగానమ్మపేట తెనాలికి ముఖద్వారంగా మనం చూడొచ్చు. వ్యాపార వాణిజ్య కూడలిగా మనం చూస్తాం ఈ ప్రాంతాన్ని. గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి తెనాలి. గతంలో కంటే వ్యాపారాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. తెనాలి స్వర్ణకారులకి మంచి పేరుగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలోనే మంచి మంచి డిజైన్లు చేసే స్వర్ణకారులు అంటే బంగారు పనివారు ఎక్కువ మంది తెనాలిలో మనం చూడవచ్చు. అది తెనాలి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కవుల్లో తెనాలి రామకృష్ణ కవి ఎంతో ప్రసిద్ధుడిగా మనం చెప్పవచ్చు. సినిమా రంగం చూస్తే నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారు తెనాలి వాసి, బుర్రిపాలెం బుల్లివాడు. ఈ విధంగా ఎందరో మేధావులు మనకు కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఊర్వశి శారద, శ్రీమతి టి శారద తెనాలికి చెందిన మహిళా నటి. ఈ విధంగా ఎందరో మేధావులు, ఎందరో రాజకీయవేత్తలు, సినిమా నటులు, కళాకారులు, కవులు, నాటకకర్తలు, దిలీప్ రాజా గారు ప్రముఖ సినీ నటుడు కూడా తెనాలికి చెందినవారని చెప్పుకోవచ్చు.
ఈ విధంగా ఎందరో నాటక రంగంలో, భరతనాట్య రంగంలో చాలా వృద్ధిలోకి వచ్చిన వారు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఇటు నుంచి మనం డైరెక్ట్గా చూస్తే ఇది బస్ స్టాండ్ రోడ్డు, డైరెక్ట్గా బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు. ఈ బస్ స్టాండ్ కూడల ప్రాంతాల్లో ఈ శిల్పశాలలు ప్రత్యేకంగా మనం చూడవచ్చు. శిల్పశాలలు అంటే దేవుని ప్రతిమలు, మకర తోరణాలు ఇవన్నీ కూడా ఈ సెంటర్లో ఎక్కువ తయారు చేస్తూ ఉంటారు. అక్కల బ్రదర్సు, అక్కల కోటయ్య గారు, ఈ విధంగా చాలామంది ఇక్కడ దేవుని ప్రతిమలు ఎక్కువగా తయారు చేసే సెంటర్ అన్నమాట ఇది. గంగానమ్మపేట బస్ స్టాండ్ ఏరియాలో ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందరు దేవుళ్ళ ప్రతిమలు తయారు చేస్తూ ఉంటారు. మకర తోరణాలు, కలశాలు, కిరీటకాలు, ఈ విధంగా అన్ని రకాలుగా ఆధ్యాత్మికంగా తయారయ్యే అన్ని వస్తువులు కూడా ఈ గంగానమ్మపేట బస్ స్టాండ్ సమీప ప్రాంతంలో మనం చూడవచ్చు అన్నమాట. చూడండి, కలశాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. దాదాపుగా రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఈ మకర తోరణాలు కానీ వీటికి ఆర్డర్లు ఇచ్చి ఇక్కడ నుంచి తీసుకువెళ్తూ ఉంటారు చాలామంది భక్తులు. ఈ విధంగా ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందిందనే చెప్పవచ్చు. రాష్ట్రానికి తలమానికంగా ఉందన్నమాట. విజయవాడ, గుంటూరు కన్నా ఎక్కువగా ఈ ప్రాంతంలో ఇలా ప్రతిమలు తయారు చేసేవారు ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. ఇలా తయారు చేసేవారు ఎక్కువ మంది తెనాలిలో ఉండటం వల్ల రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశ నలుమూల నుంచి కూడా వీరికి ఆర్డర్స్ ఇస్తూ ఉంటారన్నమాట. శిల్పశాల ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చాలా శిల్పశాలలు ఉన్నాయి. ఇదే విధంగా కాటూరి శిల్పశాల కూడా మనం ఆటో నగర్లో చూడొచ్చు. ఈ విధంగా ప్రముఖ మేధావులు అందరి విగ్రహాలు తయారు చేయటం ఈ ప్రాంతంలో ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఈ విగ్రహాలు ఆర్డర్ ఇచ్చి తీసుకెళ్తూ ఉంటారన్నమాట. అది ఈ ప్రాంతం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. తెనాలి బస్టాండ్ ప్రక్కనే ఈ శిల్పశాలలు చాలా మనం చూడొచ్చు అన్నమాట. ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా చాలామంది ఈ శిల్పకళ కోసం, అంటే ఇలాంటి విగ్రహాల కోసం మకర తోరణాలు కానీ ఇలాంటి కలశాలు కానీ తీసుకెళ్తూ ఉంటారన్నమాట. ఆర్డర్స్ ఇచ్చి తీసుకెళ్తూ ఉంటారు. అది ఈ ప్రాంతం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు మనం. తెనాలి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మరింత అభివృద్ధి దిశగా తెనాలి పట్టణం ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పొచ్చు. ఒకవైపు బస్టాండ్ అభివృద్ధి చేస్తున్నారు, అదేవిధంగా రాష్ట్ర రహదారి తెనాలి విజయవాడ రహదారిని కూడా పెంచుతున్నారు.